ఈ సమాజంలో కనీసం ఒక్కరైనా మనుషులు శ్రీరామదేవుణ్ణి ఇష్టపడినారా? భక్తి చేసినారా? నిజంగా ప్రస్తుతం ఉండేటువంటి మనుషుల్లో, నా పరిచయస్తుల్లో కూడా, నా స్నేహితులు అని అనుకొని ప్రతిరోజు నేను వాళ్ళతో చర్చిస్తూ ఉండి మెసేజ్లు, వాట్సాప్లు, వాటిల్లో వీటిల్లో ఇట్లాంటి వాళ్ళైనా నిజంగా మీరందరూ శ్రీరామదేవుడు అంటే మీకు ఇష్టం ఉందా? భక్తి ఉందా? నిజంగా ఉందా? నాకు సందేహం ఇది. ఎందుకంటే ఎవడు ఎవడో కూడా దేనికి స్పందించడు, కనీసం బాధపడినా కూడా బాధపడరు. చూస్తారు, పట్టించుకోరు. లక్ష్మీదేవిని తిట్టని, శ్రీరాముణ్ణి తిట్టని, కృష్ణుణ్ణి తిట్టని, ఎవరినైనా మనం ఆరాధించే దేవీ దేవతల్ని, భగవంతుణ్ణి, పరమాత్ముని, నారాయణుని తిట్టినా కూడా.